నమస్తే, నా పేరు సుమలత. మీరు చూస్తున్నవి మీ ఈటీవీ ఫోర్ you కార్యక్రమాలు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా నూతనంగా ఎన్నికైన సోదరుడు చీకటి కార్తీక్ను ఘనంగా సత్కరించి అభినందించిన ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్. తమ్ముడు చీకటి కార్తీక్ సమర్థత, సేవ తత్పరత గల డైనమిక్ యువ నాయకుడు, అభ్యుదయ కళా సేవా సమితి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్. తమ్ముడు చీకటి కార్తీక్ తనకు అత్యంత సన్నిహితుడైన సోదరుడని, అంకితంభావం, వినయం, విధేయత, సమర్థత, సేవా తత్పరత గల డైనమిక్ యువజన నాయకుడని, గౌరవనీయులు మనందరికీ అభిమాన పాత్రులు, నిరంతర సేవా తత్పరులు మన తెలంగాణ రెవెన్యూ శాఖ మాత్యులు అన్న శ్రీ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారి ప్రియ శిష్యుడుగా తమ్ముడు చీకటి కార్తీక్ రాజకీయంలోనూ ఇటు సామాజిక సేవలోనూ నిరంతరం సేవలు అందిస్తున్నారని, అందువలననే ప్రతిష్టాత్మక జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్ష పదవి తమ్ముడు చీకటి కార్తీక్ ని వరించిందని అభ్యుదయ కళాసేవ సమితి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు, భారతరత్న అంబేద్కర్ సంక్షేమ సంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు, కవి, సినీ గీత రచయిత, గాయకులు, సమాజ సేవకులు, Guinness Book of World Record holder Acharya doctor Maddela Shivakumar ఉద్ఘాటించారు. ఈ ప్రతిష్టాత్మక పదవి ద్వారా కార్తీక్ యొక్క సేవలు పేద వర్గాలకు, అవసరత ఉన్న వాళ్లకు, బడుగు బలహీన వర్గాలకు ఉపయోగపడాలని, బాబాసాహెబ్ భారతరత్న అంబేద్కర్ గారు కలలు కన్న సామాజిక న్యాయం, సమసమాజ స్థాపన దిశగా కార్తీక్ యొక్క జీవిత గమనం సాగాలని, భవిష్యత్తులో ఇంకా ఎన్నో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆచార్య డాక్టర్ మద్దెల అభిలషించారు. కొత్తగూడెం రూరల్ పరిధిలోని చుంచుపల్లిలో గల శ్రీ పొంగులేటి సీనన్న క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక సమావేశంలో ఆచార్య డాక్టర్ మద్దెల నూతనంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఎంపికైన చీకటి కార్తీక్ను పూల బొకేలను అందించి, గజమాలను వేసి, శాలువాతో ఘనంగా సత్కరించి అభినందించారు. ఈ సందర్భంగా ఆచార్య డాక్టర్ మద్దెల మాట్లాడుతూ, నేటి యువత పెడమార్గానపడి సర్వం చెడి నిర్వీర్యమవుతున్నదని, అనుబంధాలు, అనురాగాలు, బాధ్యతలు, సామాజిక స్పృహ లేకుండా డ్రగ్స్కు, మందుకు బానిసలుగా మారుతున్నారని, వారిలో చైతన్యం కలిగించి వారిని సరైన మార్గంలో పెట్టాల్సిన బాధ్యత కూడా చీకటి కార్తీక్కు ఉన్నదని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఈ సందర్భంగా శుభసూచకంగా తమ్ముడు కార్తీక్కు స్వీట్లు తినిపించి అందరికీ స్వీట్లు పంచిపెట్టారు. తమ్ముడు కార్తీక్కు ఈ పదవి రావడంలో ఆశీర్వదించిన రెవెన్యూ శాఖ మాత్యులు గౌరవనీయులు అన్న శ్రీ పొంగులేటి శ్రీనివాస రెడ్డి గారికి, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గౌరవనీయులు అన్న శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారికి, వ్యవసాయ శాఖ మాత్యులు గౌరవనీయులు అన్న శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారికి, ఇల్లందు శాసనసభ్యులు శ్రీ కోరం కనకయ్య గారికి, వైరా శాసనసభ్యులు శ్రీ మాలోత్ రామ్దాస్ నాయక్ గారికి, సత్తుపల్లి శాసన సభ్యురాలు సోదరీమణి గౌరవనీయులు శ్రీమతి మట్టా రాగమయి గారికి ఆచార్య డాక్టర్ మద్దెల కృతజ్ఞతాభివందనాలు తెలియజేశారు. ఈ ఆత్మీయ అభినందన కార్యక్రమంలో సన్మాన గ్రహీత చీకటి కార్తీక్, ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్ లతోపాటు రైల్వే బోర్డు మెంబర్ రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు శ్రీ వై శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆళ్లమురళి, నాగేందర్ త్రివేది, జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు శ్రీమతి తోట దేవి ప్రసన్న, జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు అంతోటి పాల్, ఎస్ కె మసూద్, కనుకుంట్ల శ్రీను, మెగా వాసు, పూనెం శ్రీను, పిల్లి జ్ఞాని మరియు ఇతర కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.